డిప్యూటీ సీఎంగా ఉండి హరిహర వీరమల్లు సినిమాలో నటించటం చట్టవిరుద్ధం అని చెప్పి ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జి విజయకుమార్ దాఖలు చేశారు. ఇందులో ఏపీ గవర్నమెంట్ని, హోంశాఖని, ఏసీబీని, సిబిఐని కూడా ఎలాంగ్ విత్ పవన్ కళ్యాణ్ని ప్రతివాదులుగా చేర్చారు. వచ్చే వారం ఈ కేసు మీద విచారణ జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ సినిమా రంగంలో వాణిజ్య కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు అని చెప్పి ఈ పిటిషన్లో ఆరోపించారు. హరిహర వీరమల్లు సినిమాని నిర్మించడమే కాకుండా దాని విడుదల ప్రచారంలో కూడా పవన్ కళ్యాణ్ చురుగ్గా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయన సినిమా టికెట్ ధరల్ని మొదటి పది రోజులకి పెంచింది. ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ప్రభుత్వమే లబ్ధి చేకూర్చింది. జూలై ఇరవై నాలుగున మన ఊరు మాటామంతి అనే ప్రభుత్వ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లాలో ఒక సినిమా థియేటర్ నుంచి ప్రసారం చేశారు. అది కూడా అధికార దుర్వినియోగమే. తన సినిమా ప్రమోషన్ కోసం ప్రభుత్వ భద్రతా సిబ్బంది, అధికారిక వాహనాలు, వనరుల్ని కూడా ఆయన వాడుకున్నారు. సినిమా వంటి లాభదాయక పనులు చేయటం ద్వారా పవన్ కళ్యాణ్ మంత్రులకు ఉండేటువంటి ప్రవర్తనా నియమావళి, కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించారు అని చెప్పి ఈ పిటిషన్లో రాశారు. ఈ ఉల్లంఘనలో అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్లు సెవెన్, లెవెన్, థర్టీన్ కింద నేరపూరిత చర్యలు అని చెప్పి అన్నారు. ప్రజా పదవిని వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉపయోగించకూడదు అనేటువంటి సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా పవన్ కళ్యాణ్ వ్యవహరించిన తీరు కానీ, ఆయనకి కూటమి ప్రభుత్వం సహకరించిన తీరు కానీ ఉన్నాయి అన్నారు. నేను ఈ అంశం మీద ప్రభుత్వానికి లేఖలు రాశాను అని చెప్పారు ఆయన. జూలై ఇరవై ఐదవ తేదీన రాశారట. అయినా ఎటువంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో కోర్టుని ఆశ్రయించాను అని చెప్పి ఈ విజయకుమార్ గారు ఈ పిటిషన్లో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంలో చట్టబద్ధంగా వ్యవహరించలేదు. అందువల్ల హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ప్రభుత్వ చర్యల్ని రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ప్రకటించాలి అని ఈ విజయకుమార్ గారు కోర్టును కోరారు. రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. అందువల్ల ప్రభుత్వంలో ఏసీబీ వంటి సంస్థలు కూడా స్పందించటం లేదు. కాబట్టి సిబిఐ ద్వారా పవన్ కళ్యాణ్ మీద స్వతంత్ర సమగ్ర విచారణ జరపాలని చెప్పి కోరారు.
హరిహర వీరమల్లుకి ఇచ్చినటువంటి ఈ టికెట్ ధరల పెంపు అనుమతి వెనక ఎట్లాంటి ఒత్తిళ్లు, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నాయో పరిశీలించాలి అని కూడా కోరారు. ప్రభుత్వ వనరుల్ని పవన్ కళ్యాణ్ వాణిజ్య కార్యక్రమాలకు ఉపయోగించడం మీద కూడా ప్రత్యేక విచారణ జరపాలి అని కోరారు. ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఈ విధంగా ప్రభుత్వానికి ప్రైవేటుకి తేడా లేకుండా వ్యవహరించడాన్ని అరికట్టాలి, ఆ బాధ్యత కోర్టు మీద ఉన్నది అన్నారు. ఈలోగా ఇంటరిమ్ రిలీఫ్ కోరారు. ఏమని? హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరల పెంపు, అలాగే ఈ సినిమాకి సంబంధించి పవన్ కళ్యాణ్కి ఏర్పాటు చేసినటువంటి భద్రత, అలాగే వేదికల కేటాయింపులు, ఇట్లాంటి వాటికి సంబంధించి అన్ని రికార్డులు భద్రపరచాలి అని చెప్పి పిటిషనర్ కోరారు. అట్లాగే మరొక మధ్యంతర రిలీఫ్ ఆయన కోరింది ఏమిటంటే, ఈ కేసు పరిష్కారం అయ్యే వరకు పవన్ కళ్యాణ్ ఏ సినిమా కార్యకలాపాలను పాల్గొనకుండా కోర్టు ఆదేశాలు ఇవ్వాలి అన్నారు. అంటే మరే సినిమాలను ఆయన నటించకుండా ఆదేశాలు ఇవ్వాలి అని కోరారు. ఇట్లాంటి కేసు కోర్టుకు రావడం ఇది మొదటిసారి కాదు. ముప్పై ఐదేళ్ల క్రితం అప్పట్లో సీఎంగా ఉన్న ఎన్టీఆర్ కూడా బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమాలో నటించారు. అప్పుడు ఆయన మీద ఏపీ హైకోర్టులో కేసు నడిచింది. అయితే ఈ కేసుని అప్పట్లో హైకోర్టు కొట్టేసింది. ఎన్టీఆర్ డబ్బు సంపాదన కోసం ఈ సినిమాలో నటించలేదు, విశ్వామిత్రుడు బోధించినటువంటి సమానత్వం లాంటి అంశాలతోటి ఆయన ప్రభావితుడయ్యాడు, అందువల్ల ఈ సినిమా తీశాడు. ఈ సినిమా ద్వారా వచ్చినటువంటి డబ్బు ఎన్టీఆర్ ట్రస్ట్కు వెళుతుంది, ఆయన సొంతానికి కాదు అని చెప్పారు. ప్రభుత్వ అధికారుల్లాగా మంత్రులు లాభాపేక్ష లేని ఏ ఇతర కార్యకలాపాల్లో పాల్గొనకూడదు అని చట్టం చెప్పడం లేదు అని చెప్పి అప్పట్లో కోర్టు భావించింది. బహుశా ఈ కేసులో కూడా పవన్ కళ్యాణ్ ఈ హరిహర వీరమల్లు సినిమాలో నటించడం సమస్య కాకపోవచ్చు. అయితే ఈ సినిమా నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని ఆయన సొంతానికి వాడుకున్నాడా లేదా అనేది కీలకం. లేదు ఏదైనా ట్రస్ట్కి కానీ చారిటీ కానీ ఇచ్చారా అనేది ముఖ్యం. ఇక టికెట్ల పెంపు అన్ని సినిమాలకి ఇస్తున్నారు కాబట్టి ఈ సినిమాకి ప్రత్యేకంగా ఇచ్చారు అని చెప్పి ప్రూవ్ చేయడం కూడా కష్టమే. ఈ కేసు కోర్టులో ఆల్రెడీ విచారణకు వచ్చింది నిన్ననే. అయితే ఈ దశలో సిబిఐతో పాటు పవన్ కళ్యాణ్కి నోటీసులు ఇవ్వడానికి న్యాయమూర్తి నిరాకరించారు. వచ్చే వారానికి కేసును వాయిదా వేశారు. కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.